Audio Jungle. Audio Jungle. Audio Jungle.
కేతపల్లి గ్రామంలో జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలను ప్రారంభించిన మంత్రి జూపల్లి కృష్ణారావు. వనపర్తి జిల్లా పాన్గల్ మండలం కేతపల్లి గ్రామంలో జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలను మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. ఈ పోటీల్లో రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి దాదాపు ముప్పై ఎనిమిది టీమ్స్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ విద్యార్థులు క్రీడల్లో రాణించాలని, వారిలో ఉన్న ప్రతిభను జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే విధంగా పట్టుదలతో ఆటలు ఆడాలని వారు అన్నారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ క్రీడలు ఆడాలని, క్రీడల వల్ల ఆరోగ్యంగా ఉండడమే కాకుండా మంచి గుర్తింపు తెచ్చుకునే అవకాశం ఉందని అన్నారు. మాకు క్రీడలు ఆడటానికి ప్లే గ్రౌండ్ లేదని నిర్లక్ష్యం చెందకుండా మీ గ్రామంలోని రోడ్ల పక్కన పరిగెత్తుకుంటూ వ్యవసాయ పొలాల పక్కన వ్యాయామం చేస్తూ కూడా ఆరోగ్యంగా ఉండవచ్చని అన్నారు. ఈ రోజుల్లో యువత సెల్ ఫోన్లో గేమ్స్, వాట్సప్లు, టీవీలు, కంప్యూటర్లలో ఆటలు అంటూ తమ సమయాన్ని వృధా చేస్తూ కాలక్షేపం చేస్తున్నారని, విద్యార్థులు అలాంటి చెడు అలవాట్లకు మొగ్గు చూపకుండా విద్య మరియు క్రీడల్లో ఆటపాటల్లో రాణించాలని, క్రీడల్లో రాణించి మన రాష్ట్రానికి మంచి గుర్తింపు తీసుకురావాలని అన్నారు. అంతకుముందు వాలీబాల్ క్రీడల్లో పాల్గొంటున్న విద్యార్థినుల నుండి మంత్రి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం కరచాలనం చేసి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ క్రీడల్లో ప్రతి ఒక్కరూ విజయం సాధించాలని కోరారు.
కేతపల్లి గ్రామానికి క్రీడలు వీక్షించడానికి
వచ్చారు. వాళ్ళు వేదికపై ఆశీనులు కావాల్సిందిగా కరతాళధ్వనులతో స్వాగతం పలకాలని కోరుతున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఓబీసీ జాతీయ కన్వీనర్ కోఆర్డినేటర్
దీనికి రావాల్సిందిగా సావధానంగా ఆహ్వానిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ
Vishnu sir బామ్మడి కొంచెం ఎన్నుకుంటు. అరే అరే చేతులు చేతులు సరే నీట్గా రాకుండా చేస్తారా సార్? సార్ ఒక్క నిమిషం సార్.
సార్ మంత్రివర్యులు దాన్ని ప్రారంభిస్తారు.
అగా అగా కొంచెం ఎన్నుకోండి, అగా కొంచెం మీరు కూడా వస్తారు. నాకు ఈ వార్త మీ ఆత్మకూరు వస్తా చూడు రేపు, ఇక మధ్యాహ్నం చూడు. ఈ రజనీకాంత్ ఉన్నాడు మా రిపోర్టర్, ఆయనకు పంపిస్తా చూడు. ఎనికి రా బామ్మర్ది, ఎనికి రా వస్తుంది.
కొంచెం ఆ ఫోటో గ్రేట్ సార్. అందులో కూడా మనకు తెలంగాణ నుంచి జాతీయ స్థాయికి ఆడడం జరిగింది. నెక్స్ట్ మెదక్, రంగారెడ్డి జిల్లా మెదక్ టీం కూడా, మెదక్ జిల్లా team Nalgonda, Nalgonda team, fourth team Miryalaguda. Next Narayanpet team కు చెందినటువంటి జనరల్ సొసైటీ రెసిడెన్షియల్ స్కూల్ కి చెందినటువంటి వనపర్తి జిల్లా Shekhar P T team, Telangana T S S C Telangana sports Hakimpet sports school ఇది. సిక్స్టీ పర్సెంట్ జాతీయ స్థాయికి ఆడినటువంటి క్రీడాకారులు. Toss won by Miryalaguda. Receiving thanks to.
కొనసాగాల్సిన అవసరం ఉంది, అత్యంత అవసరం. ముఖ్యంగా ఈనాడు ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల్లో, ఈనాడు ఉన్నటువంటి సెల్ ఫోన్లు, వాట్సాప్లు, టీవీలు, అదేంటి బెల్ట్ షాపులు ఉన్న సందర్భంలో ఆహ్లాదకరం ఉండాలంటే, మైండ్ యాక్టివ్ ఉండాలన్నా, శరీరం యాక్టివ్ ఉండాలన్నా చదువు ఎంత ముఖ్యమో, ఆ చదివిన చదువు మైండ్కి ఎక్కాలంటే ఆటపాటలు కూడా అవసరమే కాబట్టి ఆరోగ్యం ఉండాలి. కాబట్టి మీ అందరికీ దీన్ని తప్పకుండా ప్రతి గ్రామంలో ప్రతి సందర్భంలో పండుగలప్పుడే కాదు, పండుగలు ఉన్నా లేకున్నా ప్రతిరోజు నిత్యం ఏదో ఒక రకమైనటువంటి ఆటపాటలు ఉండాలి. ఆడ మాట్లాడితే సార్ మాకు గ్రౌండ్ లేదు అంటారు. గ్రౌండ్ లేని గ్రౌండ్ లేనంత మాత్రాన గ్రౌండ్ లేదని మీ ఆరోగ్యం బాగుంటుందా?
మనిషి శరీరం కూడా మిషనే కదా. ఇటు మిషన్ గ్రీస్ చేయాలనో మనిషి గ్రీస్ ఏంటంటే ఇది ఆటపాటలు, ఏది లేకపోతే రోడ్డు పట్టుకొని ఉరకండి, ఎగరండి, దుంకండి, బైసికల్ తీయండి, ఉట్టుబడి తీయండి, మేము చేస్తలేకున్నాం కదా. ఈరోజు నేను ప్రత్యేకంగా ఎక్కడ చెప్తా ఉంటా, ఇలా హాస్పిటళ్ళు కిటకిటలాడుతూ ఉంటాయి. మొదటి సినిమా గీన హీరోది హీరోయిన్ వస్తే కిటకిటలాడుతూ పట్టకుండా ఒకరి మీద ఒకరు దుంకుడు పెట్టి టికెట్ తీసుకుంటారు. ఇలా యా హాస్పిటల్ పోయినా డాక్టర్ సార్ బాధపడద్దు, మీరు కూడా ఏ హాస్పిటల్ అయినా కిటకిటలు అంటూ ఉంటాయి. ఏం కర్మ, రోజుకు ఒక గంట మనది కాదంటే వంద సంవత్సరాల జీవితం మనదే. ఒక గంట మనది కాదంటే ఒక్క ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ఒక గంట ఖర్చు చేస్తే నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఏ కర్మ హాస్పిటల్ చుట్టూ పోయి ఆపరేషన్లు, కటింగ్లు, కథా లక్షలు లక్షల రూపాయలు.
మండ మండల దయచేసి ఎక్కడ ఉన్న.
నెక్స్ట్ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలో ఒక కండిషన్ పెడతా, ఎవరికైనా టికెట్ కావాలో పోటీ చేయాలంటే తప్పనిసరిగా పొద్దున్నే రోజు ఒక గంట సేపు ఎవరైతే ఉరుకుతారో వాళ్ళకే టికెట్లు. కాబట్టి అంటే అలవాట్లు కూడా ఒక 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 పాయింట్, ఒక క్యారెక్టర్, ఒక మార్క్ అది లేనిలో కూడా చెప్పని చెప్ తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి ఇప్పటికే పాపం వాళ్ళు ఆడడానికి రెడీగా ఉంటే వీళ్ళేందే ఊకదప్పుడు ఉపన్యాసం ఇస్తుంది. మరొకసారి మీ అందరినీ అభినందిస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నిర్వాహకులను మరొకసారి అభినందిస్తూ పేరు చెప్పినందుకు మన్నించవలసిన జాతీయ స్థాయి వాలీబాల్ టోర్నమెంటు నిర్వహిస్తున్న వేదిక పైన పెద్దలందరికీ ఈనాడు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చిన్నంబాయి మండల్ ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, అట్లాగే కేతపల్లి గ్రామ పెద్దలు పెద్దలకు, యువకులకు, విద్యార్థులకు, ఇందులో పార్టిసిపేట్ అవుతున్న టీమ్స్ అందరికీ కూడా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
తీతు తీతు.
నిర్వహిస్తున్నటువంటి కార్యనిర్వాహక కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా.